మహమ్మదాబాద్ మండల్ నారాయణపూర్, జిల్లా యాదాద్రి భువనగిరి.
సార్, congress పార్టీ అధికారంలోనే 6 గ్యారంటీ ప్రవేశపెట్టింది సార్. దానిపైన ప్రజల స్పందన ఏ విధంగా ఉన్నది?
ఇక ఇప్పటివరకు అయితే కరెంటు బిల్లు మాత్రం ఫుల్ సక్సెస్ అయింది. మా ఇక ఫ్రీ బస్సు అదొకటి పాస్ అయింది, రైతు రుణమాఫీ పాస్ అయింది, అన్నీ మంచిగానే ఉన్నాయి. కానీ ఒకటి మా కాడ ఎందుకంటే నీళ్ళు లేవు మా దగ్గర. మరి ఆ నీళ్ళ వ్యవస్థతోటి ఇబ్బంది అవుతుంది రైతులకు.
సార్, మీరు కూడా ఒక రైతు, ఇంతవరకు రైతు బంధు పడలే, రుణమాఫీ కాలేదు, కొంతమంది రైతులు బోనస్ కూడా ఇవ్వలేదని చెప్పేసి కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తారు సార్.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక ఒకసారి వచ్చింది మాకు, ఏది రైతు బంధు. ఇక ఇప్పటిదాకానైతే రాలే, మరి ఒక్కసారి వచ్చింది. మరి ఆ ప్రభుత్వం వేసిందా ఈ ప్రభుత్వం వేసిందా? రుణమాఫీ అయితే అందరికి మాత్రం కాలేదు, కొంతమందికి అయింది.
సార్, 6 గ్యారంటీలు ఉచిత బస్సు పైన మహిళల స్పందన ఏ విధంగా ఉంది సార్?
మహిళలు అంటే కొద్దిగా ఇబ్బంది అంటారు ఓలోలు, ఎందుకంటే ఈ ఉచిత బస్సు పెట్టకుండా పర్వాలేదు, కానీ ఈ రైతులకు ఇచ్చే రుణమాఫీ కానీ రైతు బంధు కానీ ఇస్తే బాగుండు, ఇప్పటిదాకా ఇంక ఇస్తలేరు ఇస్తా అంటారు అని అంటారు మహిళలు అంటారు, కొంత జనాలు కూడా అంటారు వాస్తవంగా.
అట్లాగనే సార్, గత బీఆర్ఎస్ పాలనలో మీ గ్రామం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు సార్?
టీఆర్ఎస్ అంటే ఇక కొన్ని రోడ్లు వేసిర్రు, ఇప్పుడు రైతు వేదిక కట్టిర్రు. ఈ trs ప్రభుత్వం వచ్చాక నేను శ్మశాన వాటిక కట్టిర్రు, కొన్ని పనులు చేసిర్రు వాళ్ళు కూడా.
సార్, అట్లాగనే సార్, గత congress హయాంలో ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి? డబుల్ బెడ్రూమ్లు బీఆర్ఎస్ కాలంలో ఎంతమందికి ఇచ్చారు సార్?
ఇక ఇండ్ల కాడికి వస్తే మాత్రం congress పార్టీ బెటర్ అనిపిస్తుంది. రాజశేఖర రెడ్డి పీరియడ్లో congress పార్టీ వచ్చినప్పుడు మా ఊళ్ళో 70% వచ్చే ఇళ్ళు ఖచ్చితంగా అందరు కట్టుకునే ఎక్కువ వరకు. ఈ trs కూడా వచ్చినప్పుడు ఒక్క ఇల్లు కూడా ఇవ్వలే మాకు మా ఊళ్ళో. congress ప్రభుత్వంలో ఫుల్ ఇల్లు వచ్చాయి అప్పుడు మాకు. మా ఊళ్ళో సంగతి చెప్తున్నా నేను.
అట్లాగనే సార్, బీఆర్ఎస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి పథకాల్లో దళిత బంధు, బీసీ బంధు, యాదవుల గొర్రెల పంపిణీ ఏ విధంగా జరిగింది సార్ ఇక్కడ?
మా కాడ లేదు దళిత బంధు ఇయ్యలే మాకు. మా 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 గ్రామంలో గొర్రెలు ఇచ్చిర్రు, యాదవులకు గొర్రెలు ఇచ్చిర్రు. బీసీ బంధు లేదు, దళిత బంధు లేదు, ఒక్కరిని కూడా ఇయ్యలే, ఎవరు ఇయ్యలే.
సార్, ఇంటింటికి నల్ల,
యాదవులు మాత్రం గొర్రెలు ఇచ్చిర్రు.
సార్, ఇంటింటికి నల్ల, మిషన్ కాకతీయ ఏ విధంగా ఉన్నా సార్ ఇక్కడ?
మిషన్ కాకతీయ అంటే నా అనుభవం ప్రకారం చెప్తున్నా, అది చంద్రబాబు పీరియడ్లోనే వచ్చాయి మాకు కృష్ణ వాటర్. ఈ ఊళ్ళకు ట్యాంకీలు కట్టారు అప్పటికేను, అప్పటికే వచ్చాయి నీళ్ళు మా ఊరు వరకు అయితే.
సార్, మీరు సీనియర్ నాయకులుగా ఈ గ్రామానికి ప్రధాన సమస్యలు ఏమున్నాయి సార్ అసలు?
ఇక ఇప్పుడు అంటే ప్రధాన సమస్యలు అంటే ఇప్పుడు నీళ్ళ ప్రాబ్లం అవుతున్నది పక్కా. నీళ్ళు మాత్రం ఏ బోర్ లైన్ మొత్తం ఎండిపోదు లేవు. ఇక ఏమంటే రాజగోపాల్ రెడ్డి నెంబర్ 1 కానీ ఖచ్చితంగా నీళ్ళు తెస్తాడని ధీమా ఉంది ఎవరికైనా. మరి తెస్తాడా పూకుంటాడా కానీ అది
సార్, రాజగోపాల్ రెడ్డి సార్కి మంత్రి పదవి అర్హుడా ఎమ్మెల్యే గారు?
సరి అయిన క్యాండిడేట్ మంత్రి పదవి ఇయ్యాలే, మాకు నీళ్లు తేవాలి. వాస్తవంగా మునుగోడుకు నీళ్లు లేవు, ఎవడు కూడా తేడు. ఇక రాజగోపాల్ రెడ్డి తెస్తేనే తేవాలి నీళ్లు పక్కా, అది చెప్తున్నా నేను. ఇప్పుడు ఇంతమంది ఎమ్మెల్యేలు పోయిరుగా, ఇక రాజగోపాల్ రెడ్డి నీళ్ళు లేకపోతే మాత్రం ఇక నీళ్లు రావు మాకు, ఎడారి అవుతుంది మాకు మునుగోడు నియోజకవర్గం మొత్తం. కానీ జనాలు మాత్రం ఉంది, ఖచ్చితంగా నీళ్ళు తెస్తాడు అని ధీమా ఉంది. మరి ఏం చేస్తాడు చూడాలి.
సార్, ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎక్కువ రెడ్డి పాలన అని చెప్పేసి కొంతమంది వాదిస్తారు సార్, దీన్ని ఏ విధంగా ఖండిస్తారు?
రెడ్డి పాలన అంటే ఇక ఈ వేరే వాళ్ళకి వస్తే మాత్రం మునుగోడు గెలవదు, ధనికుడికిస్తేనే గెలుస్తుంది ఎప్పుడే. ఈ కాన్స్టెన్స్ నేను చూడబట్టే కానీ చూస్తున్నా. ఒకసారి బీసీకి ఇచ్చారు, గెలవలేకపోయిండు. ఇప్పుడు ఆ జనాలు మొత్తం డబ్బులకు మరిగిరు, డబ్బులు కావాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్నోడు కూడా అక్కడ పోతుంటే డబ్బులు. మరి రాజగోపాల్ రెడ్డి ఏది ఎట్ట గెలిచిండు అప్పుడు? ప్రభుత్వం మొత్తం వచ్చినా ఎవరు నోరు చేసినా రాజగోపాల్. నా బాయికాడికి వచ్చారు కొంతమంది, నేను trs మొత్తం ముఖ్యమంత్రి సీఎం మా ఊరికి వచ్చి నేను రాజగోపాల్ రెడ్డికి వేస్తా చెప్పిన. నేను congress ఉన్నా, ఇప్పుడు bjp అప్పుడు కూడా రాజగోపాల్ రెడ్డికే వేస్తా ఓటు అని చెప్పాడు. ఎందుకంటే ఆయన మీద కొద్దిగా జనాలకు ఉన్నది. మరి అప్పుడు కొద్ది తక్కువ ఇది అయిందిగా.
సార్, అట్లాగనే సార్, మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
ఈ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి మంచి క్యాండిడేటే కానీ అంత పవరు లేదు. మంచి వ్యక్తే, పర్వాలేదు. నేను మా మండలం అయినప్పటికైనా మంచి వ్యక్తే కానీ అంత పవరు చూపించలే.
సార్, రానున్న స్థానిక ఎన్నికలపైన ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్ అసలు?
ఇక స్థానిక సంస్థలు మాత్రం అది ఎట్లుంటుందో చెప్పలేము. ఇప్పుడు ఏం చెప్తాం, ఈ రైతు రుణమాఫీ ఒకటి, ఈ రైతు బంధు వస్తే మాత్రం కొద్దిగా పర్వాలేదు. మరి ఇక వేస్తారా ఏరా తెలియదు, వస్తే మాత్రం కొద్దిగా పర్వాలేదు, వేస్తారు జనాలు ఉన్నది.
రానున్న స్థానిక ఎన్నికల్లో మీ మండలంలో ఎన్ని గ్రామ పంచాయతీలు కైవసం చేసుకోబోతున్నారు సార్?
మా ఎక్కువ వరకే చేసుకుంటారు, ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి ఉంది కాబట్టి ఎక్కువ వరకు congress లీడ్ చేస్తుంది. వేరే అంటూ చెప్పలేం కానీ అది ఏది ఏమైనా కానీ ప్రభుత్వం పనులు చేసిందా చేయదా చూడదు. రాజగోపాల్ రెడ్డిని చూసి మాత్రం మెజార్టీ సీట్లు మాత్రం congress కి వస్తాయి.
సార్, ఎక్కువ యువత డ్రగ్స్ అండ్ తాగుడుకు ఎన్నికలంటేనే మద్యం డబ్బు ఏరులై పారుతుంది. దీన్ని ఏ విధంగా కట్టడి చేస్తారు సార్?
మా దగ్గర ఇప్పుడు లేదు కదా, రాజకాపురం వచ్చిండు ఆ బెల్ట్ షాపులే లేవు, మా ఊళ్ళో తాగడైతే లేదు. ఐదు ఉన్నవాసన చెప్తున్నా, మా ఊళ్ళో లేదు అది. సరే పక్కలో కూడా అన్ని బంద్ అయినాయి. ఏమైనా చుట్టం వస్తే నారాయణ మీద తెచ్చుకో తాగవలసిందే కానీ తాగుడు లేవు లేదు మా తానైతే. బెల్ట్ షాపులు అన్ని కంప్లీట్ బంద్ అయినాయి.
సార్, మీ మండల ప్రజలకు మీరు సీనియర్ నాయకులుగా ఏం చెప్పదలుచుకున్నారు సార్ అసలు?
ఇక నేను
అంటే ఎలాంటి సర్పంచి ఎన్నుకుంటే బాగుంటుంది?
ఇక నేను ఎందుకంటే ఆడు డబ్బులు పెట్టినా పెట్టక మా ఊళ్ళో అయితే మంచికి క్యాండిడేట్ అయితేనే పర్వాలేదు, డబ్బులు ఇస్తాడు, తెల్లారి మరి దోసుకుంటున్నాడు. ఇప్పటిదాకా ఒక్క క్యాండిడేట్ మంచి క్యాండిడేట్ వచ్చిండు మా ఊరు సర్పంచ్. ఇక అంత సరే నా వరకు చెప్తున్నా సరే, అందరికీ పెట్టున్నా కానీ అట్లాంటి వ్యక్తి అయితే డబ్బులున్నా లేకున్నా గెలుస్తాడు.
సార్, సర్పంచులు స్థానికంగా లేకుండా గెలవటం, సిటీకి వెళ్ళిపోవడం, ప్రజలకు అందుబాటులో లేకుండా ఉండడం ఇలాంటివి జరుగుతున్నాయి సార్. దీన్ని మీరు ఏ విధంగా ఖండిస్తారు?
అట్లాంటివి మేము పెట్టనే పెట్టాం, అట్లాంటి క్యాండిడేట్నే పెట్టాం మేము, ఊళ్ళో ఉండేటోనే పెట్టాలి, పెట్టుకుంటాం కూడా ఇప్పుడు కూడా.
ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు సార్?
ఇక ఆయన గెలిచినాక మరి చేస్తాడా మరి చేయడా తెలియదు కానీ స్థానికులు పెట్టుకుంటే బాగుంటుంది కదా అట్లా.
ఒకవేళ అవకాశం మీకు ఇస్తే మీరు సర్పంచ్గా చేస్తారా సార్? చేస్తే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు?
పోయినసారే నాకు లైన్లో పెట్టిర్రు, పెడితే ఇంకొక వ్యక్తి పోటీకి వచ్చిండు అనమాట. అయితే మా పెద్దన్న మా మా కుటుంబం పెద్దన్న ఉంటుంది ఇక్కడ, ఆయన నుండి సత్యరెడ్డి నువ్వు ఊకోరా, నువ్వు ఊకో అంటే సరే మా అన్నయ్య మాట చెప్తా మాట నేను కాబట్టి ఊకున్నా. ఊకున్నాక మా ఊరికి కావాలని ఇచ్చి వార్డు మెంబర్గా వాళ్ళు ఉప సర్పంచ్ తీసుకున్నారు అనమాట. అట్లా నేనేం చేయను, నాకు ఏది వద్దు, కాకపోతే ఉంటా అంతవరకు.
సార్, ఒకవేళ ఎవరికైనా అవకాశం ఇస్తే వారికి మీరు సహకరిస్తారా?
ఖచ్చితంగా congress పార్టీ తరఫున ఖచ్చితంగా సహకరిస్తా, ముచ్చటేం లేదు.